మీకు కొబ్బరి పులావ్ అనేది చెప్తాను. దానికి కావలసిన పదార్థాలు: ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మిల్ మేకరు, క్యారెట్, బంగాళదుంప, బీన్స్. మీ దగ్గర ఏమైనా కాయగూరలు ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. యాలకులు, లవంగ, దాల్చిన చెక్క, అనాస పువ్వు, తర్వాత బిర్యానీ ఆకు అనమాట. కొంచెం నెయ్యి వేసుకోవాలి పోపుకి, బాగుంటుంది. నెయ్యి కొంచెం వేసాను, అందులోనే ఆయిల్ కూడా కొంచెం వేస్తున్నాను. మన దగ్గర ఇంట్లో ఉన్న వస్తువులతో చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ వేసాం కదా, ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇవి దోరగా వేగాలన్నమాట. ఇప్పుడు కాయగూరల ముక్కలన్నీ వేసుకోవాలి. ఇవన్నీ కూడా దోరగా వేగాలన్నమాట. ఇవి దోరగా వేగాలి, మూత పెడదాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోవాలన్నమాట. ఇందులో ఒక టమాటా కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ బాగా వేగాయి. మనకు కావాలంటే బిర్యానీ మసాలా కానీ పులావ్ మసాలా కానీ వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు. వేయకపోయినా బాగుంటుంది. ఇదంతా కొబ్బరి పాలతోనే రుచిగా ఉంటుంది. ఇవి కొబ్బరికాయలు ఆడేసి పాలు మనం తీసుకొని ఉంచుకోవాలన్నమాట. ఈ గ్లాస్తో నేను చేస్తున్నాను పులావు, అందుకనేసి 3 గ్లాసులు పాలు వేస్తాను. ఒకటి సరిపోకపోతే వాటర్ కూడా కలుపుకోవచ్చు కొంచెం. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. బియ్యం అనేవి కడిగేసి ఉంచాలి. ఇవి ఆ కొబ్బరి పాలలో వేసుకోవాలన్నమాట. బియ్యం వేసాక శుభ్రంగా కలిపి ఒక 3 విజిల్లకి పెట్టుకోవాలి.